చెట్టు మీద కోకిలమ్మ పాట పాడెను!! చెట్టు కొమ్మలన్నీ పూసి గాలి వీచెను!! చెట్టు మీద కోకిలమ్మ పాట పాడెను!! చెట్టు కొమ్మలన్నీ పూసి గాలి వీచెను!! ఏమిటి ఈ సంబరమని అమ్మనడిగితే, ఏమిటి ఈ సంబరమని అమ్మనడిగితే వసంత ఋతువు వచ్చెనని అమ్మ చెప్పెను!! వసంత ఋతువు వచ్చెనని అమ్మ చెప్పెను!! వసంత ఋతువు వచ్చెనని అమ్మ చెప్పెను!! అమ్మ చెప్పెను!! ఎండ మండిపోయి జలములింకిపోయెను!! వేడి గాలిలోన చెట్లు వాడిపోయెను!! ఎండ మండిపోయి జలములింకిపోయెను!! వేడి గాలిలోన చెట్లు వాడిపోయెను!! ఏమిటి ఈ ఎండ అని నాన్ననడిగితే, ఏమిటి ఈ ఎండ అని నాన్ననడిగితే గ్రీష్మ ఋతువు వచ్చెనని నాన్న చెప్పెను!! గ్రీష్మ ఋతువు వచ్చెనని నాన్న చెప్పెను!! గ్రీష్మ ఋతువు వచ్చెనని నాన్న చెప్పెను!! నాన్న చెప్పెను!! చినుకు చినుకు కలిసి భూమి తడిసిపోయెను!! చినుకు చినుకు కలిసి పెద్ద వరదలాయెను!! చినుకు చినుకు కలిసి భూమి తడిసిపోయెను!! చినుకు చినుకు కలిసి పెద్ద వరదలాయెను!! ఏమిటి ఈ ముసురు అని అక్కనడిగితే, ఏమిటి ఈ ముసురు అని అక్కనడిగితే వర్ష ఋతువు వచ్చెనని అక్క చెప్పెను!! వర్ష ఋతువు వచ్చెనని అక్క చెప్పెను!! వర్ష ఋతువు వచ్చెనని అక్క చెప్పెను!! అక్క చెప్పెను!! దూదె పింజలైన తెల్ల మబ్బుల్లో, దూది పింజలైన తెల్ల మబ్బుల్లో చందమామ వెన్నెలను రంగరించెను!! దూది పింజలైన తెల్ల మబ్బుల్లో చందమామ వెన్నెలను రంగరించెను!! ఏమిటి ఈ అందమని అన్ననడిగితే, ఏమిటి ఈ అందమని అన్ననడిగితే "శరదృతువు వచ్చెనని అన్న చెప్పెను!!! శరదృతువు వచ్చెనని అన్న చెప్పెను!! శరదృతువు వచ్చెనని అన్న చెప్పెను!! అన్న చెప్పెను!! మంచు బొట్లు పూలపైన తేలుతున్నవి! చలి చలి అని లోకమంత వణుకుచున్నది!! మంచు బొట్లు పూలపైన తేలుచున్నవి! చలి చలి అని లోకమంత వణుకుచున్నది!! ఏమిటి ఈ ముసుగు అని అత్తనడిగితే, ఏమిటి ఈ ముసుగు అని అత్తనడిగితే "హేమంత ఋతువు వచ్చెనని అత్త చెప్పెను!! హేమంత ఋతువు వచ్చెనని అత్త చెప్పెను!! హేమంత ఋతువు వచ్చెనని అత్త చెప్పెను!! అత్త చెప్పెను!! చెట్టుకున్న ఆకులన్నీ రాలిపోయెను!! కొమ్మ మీద కోయిలమ్మ మూగబోయెను!! చెట్టుకున్న ఆకులన్నీ రాలిపోయెను! కొమ్మ మీద కోయిలమ్మ మూగబోయెను!! ఏమిటి ఈ మౌనమని మామనడిగితే, ఏమిటి ఈ మౌనమని మామనడిగితే "శిశిరము ఏ తెంచెనని మామ చెప్పెను!! శిశిరము ఏ తెంచెనని మామ చెప్పెను!! శిశిరము ఏ తెంచెనని మామ చెప్పెను!! మామ చెప్పెను!!